అది లక్నోలోని ఓ యూనివర్సిటీ. కలెక్టర్ వస్తున్నారన్న సమాచారంతో అక్కడి ప్రొఫెసర్లందరూ అలర్ట్ అయిపోయారు. అప్పుడే కొత్తగా అపాయింట్ అవ్వబోతున్న ఆ కలెక్టర్ ఈ స్థాయికి రావడానికి ఎన్ని కష్టాలు పడ్డారో స్టూడెంట్స్తో పంచుకునేందుకు, పిల్లల్లో స్ఫూర్తి నింపేందుకు ఆ యూనివర్సిటీ యాజమాన్యం సదరు కలెక్టర్ని ఇన్వైట్ చేశారు. పనులన్నీ హడావిడిగా జరుగుతున్నాయి. స్టూడెంట్స్తో పాటు పేరెంట్స్ కూడా ఆ కార్యక్రమానికి వస్తున్నారు. బయట సెక్యూరిటీ గార్డ్ ఎలాంటి పొరపాట్లు జరగకుండా అన్ని చూసుకుంటున్నాడు. ఇంతలో కలెక్టర్ కారు స్కూల్ గేట్ ముందు ఆగింది. సెక్యూరిటీ గబాగబా పరిగెత్తుకుంటూ వచ్చి గేట్ తీశాడు. కారు లోపలికి వెళ్తుంటే కారు వెనకాలే ఆయన కూడా పరిగెత్తాడు. ప్రొఫెసర్స్, యూనివర్సిటీ లెక్చరర్స్ అందరూ బొక్కెలు పట్టుకుని నిలబడ్డారు. ఇక కారు ఆగగానే ఆ సెక్యూరిటీ గార్డ్ కారు డోర్ తీశాడు. అంతే, కారులోంచి తన కొడుకు దిగాడు. ఏంటి సెక్యూరిటీ గార్డ్ కొడుకు ఇలా కలెక్టర్ కారులో రావడం ఏంటి, అది కూడా తండ్రి పనిచేసే యూనివర్సిటీకి అని ఆశ్చర్యపోతున్నారా? కాస్త కల్పితంగా అనిపించిన ఓ కొడుకు తన తండ్రికి ఇచ్చిన నమ్మలేని సర్ప్రైజ్ ఇది. యూపీఎస్సీ ఫలితాలు విడుదలైన రోజు జరిగిన సంఘటన ఇది. ఆ కలెక్టర్ పేరు కుల్దీప్ ద్వివేది. ఢిల్లీలోని ముఖర్జీ నగర్ ప్రాంతంలో పది చదరపు అడుగుల విస్తీర్ణంలో చిన్న అద్దె గది, ఆరు వేల జీతానికి పనిచేసే తండ్రి, ప్రతి రూపాయిని అవసరానికి తప్ప తన అవసరాలకు వాడుకోకుండా జాగ్రత్తగా ఖర్చు పెట్టే తల్లి. ఆ ఇంట్లో రెండు బల్బులు, సౌండ్ చేస్తూ తిరిగే డొక్కు ఫ్యాన్, ఇంటర్నెట్ ఉండదు, ల్యాప్టాప్ లేదు. ఇది కుల్దీప్ కుటుంబ ఆర్థిక పరిస్థితి. అయినా సరే వీటన్నింటినీ దాటుకుంటూ కలెక్టర్ అయ్యారంటే ఆయన పడ్డ కష్టం, అనుకున్న సంకల్పం ఎంత బలమైందో అర్థం చేసుకోవచ్చు. కుల్దీప్ తండ్రి సూర్యకాంత్ ద్వివేది ఇంటర్ వరకు చదువుకున్నారాయన. తల్లి మంజు ద్వివేది. వీరికి నలుగురు పిల్లలు. కుల్దీప్ తండ్రి లక్నో యూనివర్సిటీలో సెక్యూరిటీ గార్డ్ గా పనిచేస్తున్నాడు. ఆరు వేల జీతంతో కుటుంబం మొత్తాన్ని పోషించడం తలకు మించిన భారంగా ఉండేది ఆయనకి. పన్నెండు గంటల పైనే నిలబడి డ్యూటీ చేయాలి. కానీ కన్నబిడ్డల కోసం, వారి భవిష్యత్తు కోసం తాను నలిగిపోతూ మంచి చదువులు చెప్పించాడు. అవసరమైతే తన పిల్లల ఫీజులు కట్టేందుకు యూనివర్సిటీలోని స్నేహితుల దగ్గర అప్పులు కూడా చేసేవాడు. అయితే కుల్దీప్ కూడా చిన్నప్పటి నుండి చదువులో ముందుండేవాడు. లక్నోలోని బచ్రావన్లోని గాంధీ కాలేజీలో ఇంటర్మీడియట్ చదివిన కుల్దీప్ అలహాబాద్ యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకున్నాడు. అదే యూనివర్సిటీ నుండి గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా పూర్తి చేశాడు. ఓ రోజు కాలేజీకి వెళ్తుండగా యూనివర్సిటీ బయట ఎర్రటి ఎండలో తన తండ్రి నిలబడి డ్యూటీ చేస్తుండడం కల్లారా చూశాడు కుల్దీప్. తమ కోసం తన తండ్రి ఎంతలా కష్టపడుతున్నాడో అర్థమైంది. ఈ ఇబ్బందుల నుండి బయటపడాలంటే సివిల్స్ ఒకటే మార్గం అనుకున్నాడు. కొడితే కుంభస్థలాన్నే బద్దలు కొట్టాలి అన్నట్టుగా చిన్న జాబ్స్ ఆఫర్ వచ్చినా సరే వాటిని కాదని సివిల్స్ వైపు ఫోకస్ పెట్టాడు. కానీ అదేం అనుకున్నంత సులువు కాదు. బోలెడంత డబ్బు కావాలి, కోచింగ్ తీసుకోవాలి. కుల్దీప్ ఉన్న పరిస్థితుల్లో కోచింగ్ తీసుకోవడం కుదరదని సొంతంగా ప్రిపేర్ అవ్వాలని నిర్ణయించుకున్నాడు. సివిల్స్ కి ప్రిపేర్ అయ్యే ఫ్రెండ్స్ ని రిక్వెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుండి బుక్స్ తీసుకుని చదివేవాడు. అయితే కొడుకు పట్టుదల చూసి కుటుంబ ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా కొడుకు కోసం నెల నెల రెండు వేల ఐదు వందలు పంపేవాడు తండ్రి.
ఆ డబ్బుల్ని జాగ్రత్తగా వాడుకుంటూ తిని తినక కష్టపడ్డాడు కుల్దీప్. ఎట్టకేలకు సివిల్స్ రాశాడు. కోటి ఆశలతో రిజల్ట్ చూసుకుంటే ఫెయిల్యూరే పలకరించింది. కుల్దీప్ కి ఇక ఆశ చచ్చిపోయింది. నా బ్రతికింతే అనుకొని ఏదో ఒక జాబ్ చేద్దామనుకున్నాడు. కానీ కుల్దీప్ తండ్రి మాత్రం మరోసారి ప్రయత్నించమంటూ ప్రోత్సహించాడు. నీ ఖర్చులు నేను చూసుకుంటా అని భరోసా ఇచ్చాడు. అయిష్టంగానే ఒప్పుకొని రెండవసారి సివిల్స్ రాశాడు కుల్దీప్. మళ్ళీ ఫెయిల్. వరుస ఫెయిల్యూర్స్తో కుల్దీప్కి ఏం చేయాలో అర్థం కాలేదు. ల్యాప్టాప్ లేదు, బుక్స్ లేవు. అయినా సరే ఎంతో కష్టపడి తన పాటలేవో తాను పడుతూ మరి చదివాడు. చుట్టుపక్కల వాళ్ళు కూడా నీకు అవసరమా, మీ నాన్నని ఇంకెన్నాళ్ళని కష్టపెడతావు, బుద్ధిగా ఏదో ఒక జాబ్ చేసుకో అంటూ ఉచిత సలహాలు ఇచ్చారు. ఆ మాటలు వినగానే కుల్దీప్కి కోపం వచ్చింది. సివిల్స్ సాధించడం అంత కష్టమా అన్న కసి పెరిగింది. ఎలాగైనా సివిల్స్ పాస్ అవుతా అనే పట్టుదలతో మూడోసారి ప్రయత్నించాడు. ఓటమిలో చేసిన పొరపాట్లను సరిచేసుకుని పక్కా ప్రణాళికతో అటెంప్ట్ చేశాడు ఈసారి. ఇంకేముంది, కట్ చేస్తే పైన చెప్పుకున్నాం కదా, ఆల్ ఇండియా రెండు వందల నలభై రెండవ ర్యాంక్ వచ్చింది. ఆ రోజుతో ఆయన కథే మారిపోయింది. ఇప్పుడు కుల్దీప్ వట్టి కుల్దీప్ కాదు, కలెక్టర్ కుల్దీప్. ఓ తండ్రి పడ్డ కష్టానికి కొడుకు ఇచ్చిన బహుమానం ఇది. నేను సివిల్స్ పాస్ అయ్యానని తెలియగానే నా తండ్రి ఆనందం పైకి కనిపించలేదు. కానీ ఆయన్ని హత్తుకున్నప్పుడు ఆయన గుండె కొట్టుకున్న వేగం విన్నాను. లోలోపల ఎంత ఆనందపడ్డారో ఆ చప్పుడు విన్నాక నాకు అర్థమైంది. ఓటమితో నిరాశ చెందొద్దు, ప్రయత్నిస్తూ కాదు, ప్రయత్నించడంలో ఓడిపోతే అదే అసలైన ఓటమి అంటూ చెప్పుకొచ్చారు కుల్దీప్ ద్వివేది. కొడుకు పుట్టినప్పుడు కాదు, ఆ కొడుకు ఎదిగి ప్రయోజకుడైనప్పుడే ఆ తండ్రికి అసలైన సంతోషం అనే వాస్తవికంలో జరిగిన సంఘటన ఇది. మరి ఈ వీడియో మీకెలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.